మొదటి ప్రాధాన్యత నేను ముందు చెప్పినట్టుగా ఇవ్వండి. ఈ ఎగ్జామినేషన్స్ తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు కాబట్టి హ్యాండ్ కర్చీఫ్లు మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఎగ్జామ్లో ఫెయిల్ అయినా జస్ట్ ఇలా తుడుచుకుంటే సరిపోతుంది. ఫైనల్ రిజల్ట్ ఏంటంటే మీరు పాస్ అయినా, జీవితంలో స్థిరపడినా, వీటన్నిటికంటే ఇప్పుడు నేను చెప్పిన అన్నిటికంటే అది లాంగ్ టర్మ్ ప్రాసెస్. ఎక్కువ సంతోషపడతారు, ఎక్కువ జీవితకాలం సంతోషపడతారు. అది కాదు కదా మనకు కావాల్సింది. మనకు కావాల్సింది ఏంటి? ప్రజెంట్. ఎప్పటికిప్పుడు ఏదైతే ఆనందంగా ఉంటుందో, సినిమా చూస్తే ఆనందంగా ఉంటుంది, ఫేస్బుక్లు చూస్తే ఆనందంగా ఉంటుంది, డ్యాన్సులు వేస్తే ఆనందంగా ఉంటుంది, పెద్దగా అరిస్తే ఆనందంగా ఉంటుంది. ఈ తాత్కాలికమైన వాటిని అన్నిటికీ కూడా ఆనందంగా ఉంటుంది. కానీ పరీక్షల్లో పాస్ అయితే ఏమవుద్ది? జీవితకాలం ఎవడు ఉంటాడో ఎవడు పోతాడు ఎవడో తెలుసు, గుండెపోట్లు ఈజీగా వచ్చేస్తుంది. దానికోసం ఇవన్నీ వదులుకుంటామా? అక్కడ ఆనందపడితే ఎవడు ఆనందపడతాడు? DKNP కాలేజీలో పాఠాలు చెప్పిన మాస్టర్లు కానీ, కాలేజీ ఫౌండర్స్ మేము కానీ, మేమెవరూ ఆనందపడాల్సిన అవసరం ఏం లేదు. మీ భవిష్యత్తు బాగుంటే ఆనందపడేది మీ తల్లిదండ్రులు, ఏడవాల్సింది వాళ్ళ తల్లిదండ్రులు, సుఖపడాల్సింది మీరు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకొని పరీక్షల్లో మంచిగా చదువుకుంటారో, ఆనందంగా జీవించాలనుకుంటారో ఈ నెల 15 రోజులు మీ ఇష్టం. ఈ అవకాశం ఇంత చక్కగా ఏర్పాటు చేసి మీరందరూ మమ్మల్ని ఆహ్వానించి నన్ను పిలిచినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్.